స్తోత్రం అండి. సమయం ఇచ్చిన ఆత్మీయత పొందాలండి. సేవకులకి, విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి మేము క్రైస్తవ ఉద్యోగ కూటాలు పెడుతున్నామండి. అప్పటి నుంచి కూడా యేసు ప్రభు వారు మరి ప్రతి ఒక్క విషయం కూడా మరి ఎంతగానో కాపుదలిస్తున్నారండి. ఎందుకంటే మరి క్రైస్తవ ఉద్యోగ కూటాలు ఒక నైటు పగల పెట్టేవాళ్ళు. అంతకుముందు మేము మరి మూడు నాలుగు సంవత్సరాల నుంచి మరి మూడు రోజులు పెడుతున్నామండి. మరి మూడు రోజులు అంటే ఇరుగు పొరుగు వారు ఏమన్నా ఇబ్బంది ఇబ్బంది పెడతారో చాలా భయపడ్డామండి. మరి మైకుల వల్ల కానీ మరి ఎటువంటి అభ్యంతరాలు పెట్టకుండా ఉంటే నిజంగా నేను సాక్ష్యం చెప్పుకుంటాను కూడా. నిజంగా ప్రభువారు ఎవ్వరు కూడా ఈ మూడు రోజులు పెట్టిన కాడి నుంచి కూడా ఎవ్వరు ఏ గలిబిలు లేకుండా ఎవరు ఏం అంటలేదండి. అంతకుముందు అయితే మేము మరి అద్దె గృహాల్లో తీసుకొని పెట్టే పెట్టేవాళ్ళం అండి. యేసు ప్రభువారు ఈ సంవత్సరం అయితే మాకు చ- మరి సొంతగా మరి యేసు ప్రభువారు చక్కని మందిరాన్ని ఇచ్చారండి. దేవుని నామానికి స్తోత్రం అండి. మరి నిజంగా ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవాళ్ళం అండి. ప్రభువా ఇంత ప్రయాసపడుతున్నాం, శనివారం నైట్ వచ్చి మరి ఆదివారం మరి పదింటికి అట్లా వెళ్తా ఉన్నా, ఆదివారం నైట్ వెళ్తాము. ఏ ఆ సమయాల్లో నిజంగా ఎంత ప్రయాసం ఎంత కష్టపడుతున్నాం ప్రభా, ఎప్పుడు ఫలిస్తావు ప్రభు, మరి మమ్మల్ని ఫలింపు చేస్తావయ్యా, మందిరం ఇస్తావని ఎంతగానో ఎదురు చూస్తున్నాము. నిజంగా ఎంతో ప్రార్థన చేసుకున్నాను. నిజంగా ప్రభువారు అయితే ఈ సంవత్సరం చక్కగా మరి ఈ కోటాలు క్రైస్తవ ఉద్యోగ కూటాలు మరి చ- మరి మరి సొంతంగా నిజంగా ఈ మందిరంలో పెట్టేస్తున్నారండి. చాలా దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. మరి అంతేకాకుండా మరి ఈ కూటాలు ఎలా జరుగుతాయని చాలా టెన్షన్ పడ్డామండి. మరి వెంట వెంటనే మరి సంవత్సరానికి నిజంగా యేసు ప్రభువారు మాకు తొమ్మిది కూటాలు ఇచ్చారండి. ఇక్కడే కానీ మరి నా గృహంలో కానీ నిజంగా ఆ రీతిగా ఏ కూటం కూడా మరి మిస్ అవ్వకుండా మరి డేట్లు క్యాన్సిల్ చేయకుండా ముందుకి వెనక్కి వెళ్లకుండా అనుకున్న మరి మరి ప్రతి కూటం కూడా మరి జనవరి నెలలో మరి ఉపవాస కూటాల రోజు నేను మరి ఈ తొమ్మిది కూటాలు కూడా మేము రాపిచ్చేసుకుంటామండి. మరి ఎన్నో నెలల ముందు మరి రాపించుకుంటాం మరి రాపిచ్చేసుకుంటాం. ప్రభా ఏ కూటం కూడా మిస్ అవటానికి వీలేదయ్యా, ప్రతి కూటం కూడా ఘనంగా జరిగించి మనం ఎంతగానో ప్రార్థన చేసుకున్నాం. నిజంగా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన ద్వారా నిజంగా మాదంటే ఏమీ లేదండి. వెనకాల నిజంగా పెద్దగా మరి అండగా ఉండి మాకు సపోర్ట్గా ఉండి మరి ఎంతగానో ప్రార్థన చేయటం వల్ల మేము ఎటు మరి ప్రయాణాల్లో మళ్ళీ బండి మీద ప్రయాణం అని నిజంగా యేసు ప్రభు వారు బండి మీద ప్రయాణమైనా సరే మాకు నీరసాలు లేకుండా ప్రతిరోజు గంట ప్రార్థన కండి. నిజంగా యేసు ప్రభు వారు మరి కేంద్ర స్థానంలో ఐదు రోజులు మరి ఇక్కడ ఐదు రోజులు చేస్తామండి గంట ప్రార్థన. ఇవి ఏ కూటంకైనా సుదుగోడు చిన్న చిన్న కో- మరి గృహం కూటాలకైనా గంట ప్రార్థన మాత్రం మేము మిస్ చేసుకోమండి. మరి ఆ గంట ప్రార్థన చేయడం ద్వారా ప్రతిరోజు మరి యేసు ప్రభు వారు మరి ప్రతిదీ చెప్తామండి. నిజంగా ఆ రీతిగా మరి చెప్పడం ద్వారా నిజంగా యేసు ప్రభు వారు ఈ కూటాలు ఇప్పుడు వరకు కూడా నిజంగా యేసు ప్రభు ఎంతగానో సహాయం చేశారండి. మరి ముఖ్యంగా మొన్నటి కాలం బాగా వారం అంతా వర్షాలండి, భయంకరమైన వర్షాలు. ప్రభా ఇక్కడ వర్షం పడితే ఎటు వెళ్తాకి, ఎవరి గృహాలు వెళ్తాకి మరి స- మరి అవకాశం ఉండదు. ప్రభా నిజంగా మంచి వాతావరణం దయచేయ మరి మరి చక్కగా మరి ఏ మరి అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా మరి మబ్బులు కానీ మరి గాలిదుమ్ములు కానీ ఏమి రాకుండా చక్క కూట వేయేంతవరకు నీ కాపుదలు ఎంతగానో ప్రార్థన చేసుకున్నామండి. మరి పూర్తి ఉపవాసం నిజంగా ఐదు రోజులు గంట ప్రార్థన ప్రతిరోజు వచ్చేవాళ్ళు అండి. అలాంటి సమయంలో విజయ గారండి ఇక్కడ మన ఉన్న బిడ్డలందరూ చక్కగా గంట ప్రార్థనలో కలిసేవాళ్ళు. వాళ్ళు ఆరింటికి ఫోన్ చేసేవాళ్ళు, అమ్మ వస్తున్నారా సాపలేసేయమని అడిగేవాళ్ళు. నిజంగా విజయ గారు కూడా డ్యూటీ చేసుకుని ప్రభాత్ గారు వాళ్ళ పనులు ముగించుకొని మా కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళండి. నిజంగా తండ్రి గారు చెప్పిన మాట రీతిగా గంట ప్రార్థన ద్వారా మాకు ఎంతగానో కూటాలన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారండి. పూర్తి ఉపాసన కూడా ప్రభు తోడుగా ఉండయ్యా. మరి తండ్రి గారు మరి వారం అంతా కూటాలు చాలా దూర ప్రాంతాలు వెళ్తున్నారు ప్రభు. మరి ముఖ్యంగా తండ్రి గారు వాళ్ళ కోసం ఎక్కువగా ప్రార్థన చేస్తామండి. ఎందుకంటే శుక్రవారం నైట్ వచ్చి మరి తండ్రి గారు కూటం చేయాలయ్యా, శక్తి బలం ఇవ్వనప్పుడు ఎంతగానో ప్రార్థన చేసుకున్నాం. నిజంగా మరి మరి తండ్రి గారు క్షేమంగా యేసు ప్రభువారు తీసుకొచ్చారండి. మరి రాత్రికాలం కూటం ఎంతో ఘనంగా యేసు ప్రభువారు చక్కగా జరిగించారండి. నాకు చాలా సంతోషం కలిగిందండి. నిజంగా బాప్టిసాలు కూడా జరిగితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. ఆ బిడ్డల మీద ఎప్పుడు కూడా చీకట్లు పడిపోయి చాలా ఇబ్బందులు పెట్టాయండి. ఎప్పటికప్పుడే ఫోన్లో ప్రార్థన చేయటం ఏమవుదమ్మా అట్లాగే ఉంటుంది, భయపడబాకుండా ఎంతగానో ప్రార్థన మరి చేసేవాళ్ళు. వాళ్ళు తండ్రి గారికి చెప్పేవాళ్ళం, అయ్యా ఈ బిడ్డల మీద చీకట్లు బాగా మరి ఇదైపోతున్నాయి అయ్యా, మరి అన్నిళ్ళ మధ్యలో ఉన్నారు, ఈ బిడ్డలు కూడా చక్కగా బాప్టిసాలు తీసుకుంటే మరి ఏ చీకట్లు ఈ బిడ్డల జోలికి రావని ఎంతగానో చెప్పామండి. మరి యేసుప్రభు ఆ బిడ్డలు కూడా చక్కగా మరి బాప్టిసాలు ఇప్పించారండి. మరి ఆడపిల్లలు చక్కగా మంచి జీవితాలు రావాలి, మంచి భవిష్యత్తులు రావాలి, మంచి కుటుంబాల్లో చక్కగా బిడ్డలు వెళ్ళాలి, మరి వివాహాలైన తర్వాత మంచి కుటుంబాలు రావాలని ఎప్పుడు కూడా ఆ బిడ్డల కోసం ప్రార్థిస్తామని. నిజంగా మీ అందరూ కూడా ఆ బిడ్డలకు మరి చక్కని మంచి జీవితాలు ఇవ్వాలని ప్రార్థన చేయండి. నిజంగా ప్రభు ఎప్పుడు కూడా మరి మేము మా స్తోమత మరి చిన్న స్తోమత ఎప్పుడు కూడా నాకు ఆశ ఉండేది, ఏ మీటింగ్లకి వెళ్ళినా చక్కగా అందరూ ఏటపోతులు కోసుకొని బాప్టిసాలు జరిగి ఎంతో గ్రాండ్గా చేసుకున్నా ఎంతో సంతోషపడేదాన్ని. నిజంగా మాకు ఎప్పుడు జరిగిద్దా ప్రభు, మాకు కూడా చేయ ఆశ మాకు కూడా తీర్చన్నప్పుడు ఎంతగానో ప్రార్థన చేసినప్పుడు నిజంగా యేసు ప్రభు మాకు మందిరం ఇవ్వగానే నిజంగా ఎన్నో గొప్ప గొప్ప కార్యాలండి. నా గృహంలో కూడా చాలా మేలు చేశారండి. గృహం మరి ఈ మందిరం కొన్నాక వెంటనే మేము బండి కూడా కొనుక్కున్నామండి. ఎప్పుడు మరి చిన్న బండి మీద వచ్చేవాళ్ళం, ఇబ్బంది పడేవాళ్ళం, చక్కని బండి ఇచ్చారండి. ఎప్పుడు నా భర్త గారు బాధపడుతూ ఉండేవాళ్ళు అండి. మరి నా జీవితంలో కనీసం గజం స్థలం అన్నా చూస్తానా, కొనుక్కుంటానా కొనుక్కోలేము, మందిరం అన్నా తీసుకుంటామో లేదని ఎప్పుడు బాధపడేవాళ్ళు అండి. మరి ఎప్పుడు చూస్తానో మరి చక్క సొంత మందిరంలో ఎప్పుడు మరి నిలబడి మరి సేవ చేస్తామని ఎప్పుడు బాధపడుతూ ఉండేవాళ్ళు అండి. నిజంగా యేసు ప్రభు వారు మరి నిజంగా ఈ సంవత్సరం అయితే ఆ కోరికను నెరవేర్చారండి. తండ్రి గారు తల్లి గారు ఎంతగానో బాధపడేవాళ్ళు అండి. మా మీకు మందిరం ఉంటే బాగుంటుందమ్మా, అదొక్కటే లోటు ఉందమ్మా, మీరు ఎంతో ఖర్చు పెట్టి మరి మరి చేస్తున్నారని చెప్పేవాళ్ళు అండి. వచ్చినప్పుడల్లా బలపరిచేవాళ్ళు, మీకు ఇస్తారమ్మా యేసుప్రభు బలంగా ఉండమని చెప్పేవాళ్ళు. నిజంగా అదే రీతిగా చక్కగా యేసుప్రభు మరి సొంత మందిరం ఇచ్చారండి. నిజంగా ఇప్పుడైతే ఎవరి గురించి మేము భ మరి భయపడట్లేదని చక్కగా చేసుకుంటున్నాం. ఎవరు కూడా మాకు ఈ రోడ్డు పక్కన చక్కగా ఎవరు ఎటువంటి అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా చక్కగా ఏ సమయానికి మేము చేసుకున్నా కానీ ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదండి. నిజంగా యేసుప్రభు చాలా గొప్ప కార్యం చేశారండి. మరి రాబోయే దినాల్లో చక్కగా మరి ఈ కూటాలు ఇంకనూ ఘనంగా జరగాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అంతకుముందు కూటాల ముందు నజరేంద్రకు బాగా జ్వరం అండి. మరి అంత మరి పోయిన వారం అయితే అయ్యా నేను హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నాడు అయ్యా, హాస్పిటల్ కదా అయ్యా యేసుప్రభు హాస్పిటల్ మందిరానికి తీసుకురా ఎంతో బలపరిచినప్పుడు నిజంగా కుమారుడు ఎంతో బాధపడ్డాడు అండి. బిడ్డకు మరి బిడ్డ గురించి ఎంతో కన్నీరు విడిచి శనివారం నైట్ నుంచి బాగా ప్రార్థన చేసాడు. ప్రభు హాస్పిటల్కి వద్దయ్యా నీ మందిరానికి తీసుకురామన్నప్పుడు నిజంగా కుమారుడు తీసుకొచ్చినప్పుడు ఆ కుమారుడు కూడా మరి యేసుప్రభు ముట్టి స్వస్థపరిచారండి. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారు. బిడ్డలు కూడా మరి ఏ చీకట్లో మరి ఆ బిడ్డల జోలికి రాకుండా ఉషా నజరేని మరి ఆ బిడ్డల చదువులు తోడు మరి తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన ద్వారా, రాజయ్య గారు చేసిన ప్రార్థన ద్వారా మేము ఈ రీతిగా నిజంగా చక్కగా సంతోషంగా ఉన్నామండి. మరి సేవలో ఇంకా బలంగా వాడుకోవాలని నిజంగా యేసుప్రభు వారు పనికొచ్చే పనిముట్టు వల్లే మమ్మల్ని తీర్చిదిద్దారండి. నిజంగా యేసుప్రభు వారు ఎంతగానో మరి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఇచ్చిన వాగ్దానాలను చక్కగా నెరవేర్చారండి. మరి చక్కగా మరి మీ మందిరం కూడా చక్కగా మరి మంచి ప్లాన్తో కట్టుకోవాలని మరి ప్లాన్ వేసి తండ్రి గారితో శంకుస్థాపన చేసుకొని నిజంగా చక్కగా కట్టుకోవాలని ఎంత ఆశపడుతున్నామండి. యేసుప్రభు వారు అది కూడా జరిగించాలని నిజంగా మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఇదంతా కూడా మాదంటే ఏమీ లేదండి. తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన ద్వారా నిజంగా యేసుప్రభు వారు ఈ మరి ఈ రీతిగా జరిగిస్తున్నారండి. మరి వంట పరిచర్య మరి చేసేవారు అందరూ కూడా మరి ప్రభా క్షేమంగా వస్తే సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్నాను. నిజంగా యేసు ప్రభు వారు నాకు చాలా టెన్షన్ వచ్చేసిందండి. మరి మూడు రోజులు పూర్తి ఉపవాసంలో అసలు అడుగులు కూడా నేల మీద పడట్లేదని అంతా మరి కాళ్ళు బాగా బలహీనమైపోయినాయండి. మరి ఉపవాసం శక్తిని పోయా నీరసం మాత్రం రానియద్దయ్యా అని ఎంతగానో ప్రార్థన చేసుకున్నప్పుడు తండ్రి గారు మరి ఎంతో నిజంగా యేసు ప్రభు అనే దేవుణ్ణి అడిగామండి. మనుషుల దగ్గర ఒక్క గంట పావు గంట ఎప్పుడు కూడా మేము సహాయం అడిగితే ఒక్క రోజు సరిపోద్ది, రెండో రోజు మరి యేసు ప్రభు అని అడగాలని ఎప్పుడు నిజంగా దేవుణ్ణే మరి అడగటం మేము స్టార్ట్ చేసామండి. ఆ రీతిగా చక్కగా మరి కోటాలు ఘనంగా జరిగిస్తున్నాయండి. మరి కోటాల ముందు దీక్ష కూడా మరి కొంచెం జ్వరం వచ్చిందని చెప్పిందండి. ప్రభు ఎంత పని చేస్తున్నావయ్యా, బిడ్డలకి ఏదో ఒకటి మరి శోధనలు వద్దయ్యా, ఆ బిడ్డ గురించి మనం కూడా పెట్టుకుని గనపరచమయ్యా. మరి ప్రతిరోజు మరి ప్రతి నెల కూడా రెండు రెండు కోటాలు మేము పెడుతున్నాం. మరి ఇక్కడున్న సంఘం చిన్నదని ఎంతగానో ప్రార్థన చేసుకున్నామండి. ఆ రీతిగా నిజంగా ఏ కూటం కూడా ఇది మరి మార్చేసుకుందాంలే వచ్చేస్తుంది కదా, మన దగ్గర ధనసాయం లేవుగా చెప్పేద్దాం అన్న మనసు నిజంగా వెంటనే మరి ఎందుకు మరి మార్చాలి, నా దేవుడు నమ్మదగిన దేవుడు చక్కగా చేస్తాడని ఎంతగా నమ్మి నిజంగా మరి జనవరి నెల రాసిన కోటాలు మనం కొట్టేపిస్తే మళ్ళీ ఏం శోధన పడతామని ఎంతగానో భయపడి నిజంగా దేవుని యందు మరి ప్రార్థన చేసుకున్న మరి ప్రార్థన చేయడం ద్వారా నిజంగా యేసుప్రభువారే మరి మరి సమస్తం ఇస్తున్నారండి. అనేక విషయాల్లో మరి ఫస్ట్ రోజు కూడా చక్కగా మరి సేవకులు వచ్చారండి. మరి క్రీస్తు గారు, జీవన్ కుమార్ గారు, మరి కళ్యాణమ్మ గారు వీళ్ళందరూ చక్కగా దేవుని పని చేశారండి. మాకు చాలా సపోర్ట్గా ఉండి చక్కగా సాక్ష్యాలు బిడ్డలందరూ కూడా సాక్ష్యాలు చెప్పారండి. గొప్పగా పాటలు పాడారండి. మరి దేవుడు ఎంతగానో ఘనంగా జరిగించారు. తండ్రి గారు రాత్రి వచ్చినప్పుడు చాలా నిండుగా ఉందండి మందిరం అయితే. నాకు ఎంతో సంతోషం కలిగిందండి. నిజంగా కడుపు నిండిపోయిన అంత ఆనందంగా నిజంగా ఎంతో మరి తృప్తిగా ఉందండి. ఆ నీరసం ఎటుపోయింది తెలియదండి. మరి యేసుప్రభు వారు మరి తండ్రి గారు తల్లి గారు మొహాలు చూడగానే మరి ఎంతగానో సంతోషాన్ని ఇస్తున్నారండి. ఆ దిగులంతా రేపు పొద్దున ఎలా జరిగిద్దో నా దిగులంతా నాకు రాత్రి దేవుడు యేసు ప్రభు తీసివేశారండి. మరి తండ్రి గారు తల్లి గారు కాలు పెట్టారు, మరి అన్నీ బాగా జరుగుతాయి. వర్షం గురించి అండి చాలా టెన్షన్ పడ్డాం. మరి యేసు ప్రభు ఇప్పటి వరకు తోడుగా ఉన్నారండి. మరి సాయంత్రం మరి మరి అన్ని విషయాల్లో కార్యక్రమాలు తోడుగా ఉండాలని, మరి భోజనాల విషయాల్లో ఎక్కడ ఏ వర్షం పడకుండా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి అండి. దేవుని నామానికి స్తోత్రం. మరి మా గురించి, మా కుటుంబం గురించి, నా బిడ్డల గురించి, దివ్య గురించి కూడా ప్రార్థన చేయండి. ఆ బిడ్డ సుఖమైన కాలం దయచేయాలని. నిజంగా ఒక్కరోజు శుక్రవారం వెళ్ళి శనివారం నైట్ వచ్చేసేవాడిని. అంత దూరం వెళ్ళి మరి దేవుని పని కోసం మరి యేసుప్రభు పని మరి అక్కడ మరి వెనక పడకుండా నా బిడ్డలను యేసుప్రభు చూస్తారని ఎంతగానో వచ్చేస్తున్నామండి. మరి దేవుడు చాలా గొప్ప కార్యం చేసి నా బిడ్డను కూడా మరి శక్తి బలాన్ని ఇచ్చి, అమ్మ మీరు రండి అర్జెంటుగా, నాకు బాగాలేదు, అసలు ఏ రోజు ఫోన్ చేయదండి, నాకు ఏమైంది, నాకు బాగానే ఉందని చెప్పిద్దండి. మరి బిడ్డలకు కూడా కాపుదలు ఇచ్చి యేసుప్రభు ఎంతగానో తోడుగా ఉంటున్నారండి. నిజంగా అన్ని విషయాల్లో ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన ద్వారానండి కేవలం మేము నిజంగా ఇక్కడ నిలబడి ఉన్నామంటే మరి ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్న మేము మరి భయపడ్డామండి. నిజంగా యేసుప్రభు మమ్మల్ని ఇక్కడే నిలబెట్టి మందిరం కొనిపించి ఇక్కడే ఉంచారండి. దేవుడు అంత గొప్ప కార్యం చేశారండి. మరి మా గురించి, మా కుటుంబం గురించి, నా బిడ్డల గురించి మరి క్రైస్తవ ఉద్యోగ రాబోయే దినాలు ఇంకా ఘనంగా జరగాలని, మరి ఇంకా బాప్టిసాలు మొక్కుబడులు అన్నీ యేసుప్రభు ఇవ్వాలని రాబోయే దినాల్లో కూడా ప్రార్థన చేయండి. మరి thank you Jesus. మీ అందరికీ నా వందనాలు.